Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటి రాజ్మా బొబ్బర్లు చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వాటిని కూడా ఉడకబెట్టేసేసి కొంచెం తాలింపు వేసేసి మా ఆయన గారికి బాక్సులు అయితే పెట్టేసి ఇచ్చేస్తాను. అందరూ వేసే తాలింపు వేరు, నేను వచ్చే వాటికి మసాలా కావాలి మా హస్బెండ్కి అయితే. అది వచ్చేపాటికి మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసిందే చన్నా మసాలా అని చెప్పేసి నేను చూపిస్తాను. అలాగే చికెన్ మసా చికెన్ పౌడర్ ఉన్నా మటన్ పౌడర్ ఉన్నా ఏదైనా కూడా మిక్స్ చేస్తూ ఉంటాను. అదైతే లాస్ట్లో పోపు అయితే పెడదామని చిన్న కుక్కర్లో అయితే అది పెట్టేశాను. అలాగే పెద్ద కుక్కర్లో వచ్చేపాటికి రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నానండి. రెండు కుక్కర్లు పొయ్యి మీద ఉన్నాయి. ఆ లోపు నేను కూరకు వచ్చేపాటికి తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏదైనా ఒక కుక్కర్ ఖాళీ అయిన తర్వాత ఈ పప్పు అనేది పెట్టేయవచ్చు అని చెప్పేసి అన్నీ ఒక గిన్నెలో కోసేసి అయితే పెట్టేసేసుకుంటున్నాను. బొబ్బర్లు అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత అవి తీసేసి నీళ్ళన్నీ వడగట్టేసాను. వడగట్టేసిన తర్వాత చిన్న కుక్కర్లోనే పప్పు పెట్టేద్దాం అనిపించింది, అందుకని ఆ పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఈ తోటకూర తీసుకొచ్చేసి ఫైవ్ డేస్ అయిపోయిందండి. ఈ రోజే ముహూర్తం వచ్చింది. ఈ రోజు కూడా చేద్దాం అనిపించలేదు, ఎందుకంటే అది కట్ చేయాలి అంటేనే నాకు కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుంది, చాలా టైం తీసేసుకుంటుంది. అందుకనేసి ఈరోజు సొరకాయ పప్పు చేస్తాను అన్నాను. వద్దు వద్దు, నాకు తోటకూర పప్పే కావాలి, ఆ తోటకూరను వేస్ట్ చేసేస్తాను, ఫస్ట్ అది చెయ్యు అని అన్నారు. ఇంకా అందుకని చెప్పి కంపల్సరీగా ఇంకా అదైతే చేసేసాను. ఇలాగ రెండు కుక్కర్లు రెండు వైపున అయితే పెట్టేశానండి. తర్వాత పెద్ద కుక్కర్లో రైస్ కూడా అయిపోయింది. ఈ రాజ్మా అనేది పోపు పెట్టేసుకుందాం అని చెప్పేసి అన్నీ పక్కన పెట్టుకుంటున్నా. ఆయిల్ హీట్ ఎక్కేలోపు అన్నీ వేసేసిన తర్వాత అన్ని పోపు అనేది కామన్గా వేసేస్తానండి. దాంట్లో వచ్చేపాటికి మటన్ మసాలా ఇంట్లో ఉంది, అది కూడా కొంచెం యాడ్ చేశాను. అలాగే తిని ఇంట్లో ప్రిపేర్ చేస్తారు చన్నా మసాలా అని చెప్పేసి, శనగలకి ఎక్కువగా యూజ్ చేస్తా ఈ మసాలా వచ్చేపాటికి. ఇంకా ఏది ఇలాగా ఉడకపెట్టి పోపు పెట్టాలన్నా కూడా చన్నా మసాలా కన్ఫామ్గా యూజ్ చేస్తా. టేస్ట్ అనేది బాగా చేంజ్ అయిపోద్ది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. తను వచ్చేపాటికి అప్పుడప్పుడు ఆఫీస్కి అయితే ఇలా తీసుకెళ్తారు. నాకు వచ్చేపాటికి మసాలా అనేది యాడ్ చేయకూడదు, అందుకనే నేనైతే కొన్ని ఉడకబెట్టిని పక్కన పెట్టేసుకున్నా. ఉడకబెట్టినప్పుడే సాల్ట్ వేస్తా కాబట్టి ఇంకా పోపు పెట్టినప్పుడు సాల్ట్ అయితే ఏమీ వేయను. ఇలాగ ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నీ వేస్తానండి. అలాగే జీలకర్ర ఆవాలు అన్నీ వేసేసి తర్వాత ఈ రాజ్మా కూడా దాంట్లో వేసేస్తాను. వేసేసిన తర్వాత లాస్ట్లో మసాలా అనేది యాడ్ చేస్తాను. తనకి ఇలా ఇష్టం, నాకేమో బాయిల్ చేసిందే ఇష్టం. ఫ్రై కూడా అయిపోయిందండి. ఈరోజు చేసింది పప్పు తోటకూర పప్పు కాబట్టి దాంట్లో కూడా బాగుంటుంది, అందుకనేసి ఇంక మొత్తానికి చేసేసాను. అన్నం కూడా కట్టేశాను. లాస్ట్లో బాక్స్ పప్పు వేద్దామని చూస్తే టయానికి పప్పు తాలింపు వేయడం మర్చిపోయాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే తాలింపు కూడా వేసేసాను. మీ అందరితో ఒకటి చెప్పాలి అంటున్నాను కదా, అదేంటి అంటే ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు వరకు మిస్ హన్విక హన్వి అని ఉంది, బట్ అది నేను పెట్టిన కానివ్వండి నాకు కొంచెం ఏదోలాగా అనిపిస్తుంది. అంటే మిస్ హన్విక హన్వి ఏదో స్ట్రిక్ట్గా ఉన్నట్టు పేరు అలా అనిపిస్తుంది ఫీలింగ్.
కొంచెం మంచిగా అలా లేదు, కానీ హన్వి పేరు ఉండాలి అన్నట్టుగా స్టార్టింగ్లో అనిపించింది, పెట్టేశాను. బట్ ఇప్పుడు చేంజ్ చేసేద్దాం అనిపిస్తుంది. దాంట్లో నేను ఒక త్రీ నేమ్స్ అయితే అనుకుంటున్నాను. అవి అనేది మీతో షేర్ చేస్తాను. మీకు ఏది నచ్చిందో అదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకుండా చేయండి. నేనైతే ఒకటి అనుకుంటున్నాను ఫైనల్గా, మీరు కూడా అదే చెప్పినట్టయితే నేను అదే పేరు అనేది ఫిక్స్ చేస్తాను. ఈ టూ డేస్లో నేమ్ అనేది చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అని అంటే ఎంత ఏం పెట్టినా వీడియోస్ అనేది ముందుకు వెళ్ళట్లా, మేబీ ఛానల్ నేమ్ అంత సెట్ అవ్వలేదా అన్న ఫీలింగ్ అనేది ఉండిపోయింది. అందుకని ఒక్కసారి ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేసి చూద్దాము, ఇన్ని ఇయర్స్ అయింది ఇంకా ముందుకు పోవట్లేదు అనిపిస్తుంది. అందుకనే చేంజ్ అనేది చేసేస్తున్నానండి. నేను త్రీ నేమ్స్లో ఫస్ట్ నేమ్ వచ్చేపాటికి చెన్నై Chandamama vlogs అనేసి పెడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను, అది ఎవరు పెట్టలేదు. చందమామ బ్లాగ్స్ అలా విడివిడిగా పెట్టారు కానీ చెన్నై Chandamama vlogs అనేది ఎవరు పెట్టలా, అదొకటని అనుకుంటున్నాను. అలాగే చెన్నై అమ్మాయి బ్లాగ్స్ అనేసి పెడదాం అనిపిస్తుంది, అదొకటి. అలాగే హన్వి బ్లాగ్స్, ఈ త్రీ అనేది అనుకుంటున్నాను. ఆ త్రీట్లో ఏదోటి సెలెక్ట్ చేస్తాను. అలాగే మీరు కూడా ఒక కామెంట్ పెట్టండి మీకు ఏది నచ్చింది అనేది, అది కూడా ఫిక్స్ చేస్తాను. మొత్తానికి నేమైతే చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ టూ డేస్లో కన్ఫామ్గా చేంజ్ అయితే చేసేస్తానండి. అది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్న విషయం. ఎప్పుడు నుండో అన్ చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఏ బ్లాగ్లోనూ ఆ సందర్భం రావట్లేదు. ఇంకా సరే ఈ బ్లాగ్లోనైనా చెప్దాము, చేంజ్ చేద్దాం అనేసి. ఎందుకంటే ఫస్ట్ మీరు ఆల్రెడీ ఈ నేమ్తో ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా, నేమ్ చేంజ్ చేస్తున్నాను అనే ఇన్ఫామ్ కూడా మీకు కూడా ఇచ్చినట్టు ఉండిద్ది అనిపించింది, అందుకనే చెప్పాను. మొత్తానికి తనైతే ఆఫీస్ వెళ్ళిపోయారండి. అన్వి కూడా బ్రష్ అయితే చేసేసింది. దాని తర్వాత డైలీ దోశలో వేస్తుంటే తను అంతగా ఇష్టపడట్లేదు, అందుకని తన కోసం అని చెప్పేసి పిండి కొంచెం విడిగా తీసి ఉంచాను, గారెలు పిండి. ఆ గారెలు పిండితో ఇలా చిన్న చిన్నగా వేసాననమాట. నాకు ఆల్రెడీ ఆ మాడిపోయింది చూసారా, అది సరే నేను తిందామని పక్కనైతే పెట్టుకున్నా. మాడలేదు అంటే వేసిన చిన్న చిన్న మొత్తం ఒక అట్టులాగా అయిపోయిందనమాట. ఇంకా సరే నేను తిందామని పక్కనైతే పెట్టేసేసుకున్నా. హన్వీకి అయితే ఇవి తినిపిద్దామని ఈ రూమ్లోకి అయితే వచ్చేసా. చూసారా అన్నిటికీ ఒక్కొక్క టవల్ అనేది ఒక్కొక్కటి వేసేసి ఒక్కొక్క పిల్లో వేసేసి పడుకోబెట్టింది. తన అల్లరి అనేది అలా ఉంటుంది. తనకైతే తినిపించేస్తున్నాను. తనకు తినిపిస్తూ నేను కూడా తినేస్తున్నానండి. నైట్ పచ్చడి ఒకటి ఉంది, ఆ పచ్చడి వేసేసుకొని నేను కూడా తినేస్తున్నాను. మొత్తానికి తనకైతే తినిపించేసి ఫ్రెష్ అయితే చేపిచ్చేస్తాను. ఈరోజు కూడా మార్నింగే లెగిసింది కాబట్టి కన్ఫామ్గా మళ్ళీ నిద్రపోతుంది. ముందైతే స్నానం చేపిచ్చేస్తాను. అది చేపిచ్చేసిన తర్వాత అప్పుడు పడుకోబెడతాను. వన్స్ స్నానం అయిపోయిన తర్వాత పాలైతే ఇచ్చేస్తున్నానండి. డైలీ ఫీడింగ్ బాటిల్ అయితే మానిపించేద్దామనేసి ట్రై చేస్తున్నా. నైట్ టైం మాత్రమే ఫీడింగ్ బాటిల్ ఇస్తున్నాను. ఇలాగ డే టైంలో ఇలాగ గ్లాసెస్లోనే కలిపేసేసి తనకిస్తే తనకిస్తే చేతికి మొత్తం వంపేస్తుంది. కొన్ని రోజులు ట్రై చేశాను, ఇంకా తనైతే వంపేస్తుందని చెప్పి నేనే కొంచెం కొంచెం ఇలా తాగించడం అయితే అలవాటు చేస్తున్నాను. డైలీ డే టైంలో అయితే గ్లాసే ప్రిఫర్ చేస్తున్నానండి. ఫీడింగ్ బాటిల్ ఆల్మోస్ట్ మానిపించేద్దాం అనుకుంటున్నా. నైట్ టైం వచ్చేపాటికి తను తాగుతూ నిద్రపోవడం అలవాటు అయిపోయింది, అందుకని కన్ఫామ్గా అడుగుతుంది.
ఇంకా నైట్ టైం మాత్రమే ఇస్తున్నాను. ఇంకా తాగినామంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే నిద్రపోయిందండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, ఎండంతా పోతుందని చెప్పేసి ముందు నిన్న ఆరపెట్టిన బట్టలన్నీ చకచకా తీసేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆరేసేసాను. అంటే మడత పెడదాం అనిపించింది, కానీ సరేలే మిషన్ పని ఉంది కదా ఈవినింగ్ మడత పెడదాంలే అనేసి పక్కనైతే పెట్టేశాను.
తీసి
మిగతా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో తీసినవి అన్నీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఆల్రెడీ ఇల్లంతా క్లీన్ చేసేసాను. బట్ అన్వి కరివేపాకు ఎలా దొరికిందో తెలియదు కానీ కరివేపాకు అంతా కింద జిమ్మేసేసింది. ఇంకా మళ్ళీ కిచెన్ ఒకసారి అయితే ఊడవాలి. అలాగే షింక్లో గిన్నెలు కూడా ఉన్నాయి. కిచెన్ ఊడ్చేసిన తర్వాత షింక్లో గిన్నెలు అన్నీ క్లీన్ చేసేస్తాను. ఇది కూడా మర్చిపోయానండి, బాదం పప్పు అన్వి కోసం అయితే నానపెట్టాను. అంటే అన్వికి బాదం పౌడర్ చేస్తాను కదా ఎవ్రీ మంత్, బట్ ఈ మంత్ వచ్చి ఊరి నుండి వచ్చిన కానీ తనకైతే అసలు ఏమీ చేయలేదు, నార్మల్ పాలే ఇచ్చేస్తున్నాను. ఎక్కువ పాలల్లో మిక్స్ చేస్తాను కదా, ఇదైతే ఈవినింగ్ చేస్తాను. ఇప్పుడైతే మిషన్ పని ఉంది కాబట్టి.
ఆ బట్టలు అయితే అక్కడే ఉన్నాయండి, బట్టలు మడతేయాలి. ఈవినింగ్ అయితే మడతేస్తాను. ఫస్ట్ మిషన్ అయితే ఎక్కేద్దాం అనేసి ఇటైతే వచ్చేసాను. saree కి ఫాల్స్ అయితే ఫస్ట్ వేసేస్తాను. ఈ టూ శారీస్ త్రీ శారీస్ ఉన్నాయి ఫాల్స్ వేయడానికి. ఇది నైట్ అయితే వేసేసాను. ఇప్పుడు ఈ టూ శారీస్కి ఫాల్స్ అయితే వేసేస్తాను. చాలామందికి తెలియంది ఫాల్ ఎటువైపు వేయాలి, ఎలా వేయాలి, అసలు ఎలా కొన్నిటికి శారీస్కి ప్రింట్ అంతా ఒకేలా వస్తుంది, ఎలా వేయాలో కూడా తెలీదు. ఆల్మోస్ట్ నాకు తెలీదు, ఎందుకంటే శారీస్ అనేది అంతలాగా ప్రిఫర్ చేయను. శారీస్ కట్టుకోను కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతా. బట్ నాకు తెలిసింది నేను కొంచెం మీకు చెప్తున్నాను. మామూలుగా శారీస్లో కొన్ని వచ్చేపాటికి ఇలాగ ఓవరాల్ ప్రింట్ అనేది ఒకేలాగా ఉంటుంది. కొన్నిటికి వచ్చేపాటికి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. అప్పుడు వీటినైతే నేను ఊరికనే గెస్ చేసేస్తాను, ఎందుకంటే ఏదైతే డిజైన్ ఉందో అది మామూలుగా మనకి పైకి ఉండాలి. ప్లస్ ఏమో పెద్ద బార్డర్స్ వస్తాయి కాబట్టి కింద అనేది ఫాల్ అనేది వేసేస్తాము. ఇది వచ్చేపాటికి ఇది కూడా చూడండి, ప్రింట్ అనేది ఒకేలా ఉంటుంది. మొత్తం శారీ మొత్తం ప్రింట్ అనేది ఒకేలా ఉంటుంది. ఎటు వేయాలి అనేది అర్థం కాదు. రెండు వైపులా బార్డర్స్ కూడా సేమ్ అనమాట, సేమ్ ఉంటుంది. ఎటువైపు వేయాలి అనేది అర్థం కాదు. అలాంటి వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. ఇలా డిజైన్స్ ఉంటాయి కదా, వాళ్ళ హెడ్ అనేది పైకి వచ్చిద్ది కాబట్టి హెడ్ కిందకి ఏదైతే డిజైన్స్ ఉన్నాయో అవనేవి పైకి వెళ్ళేటట్టుగా చూసుకొని కింద అంచు భాగంలో ఫాల్ అనేది వేయాలి, ఫాల్ అనేది వేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఫాల్ అయితే వేసేసాను. అలాగే ఈ వచ్చేపటికి ఎలా గెస్ చేయొచ్చు అంటే టూ సైడ్ ఒకే బార్డర్ ఉంది, బట్ డిజైన్ అంతా ఒకటే, ఎక్కడ వేయాలి అని తెలియకపోతే కనుక ఇప్పుడు మామిడి పిందెల్లాగా ఇలా ఉన్నాయి కదా, ఇవనేవి పైకి చూపించాలన్నమాట. ఇవి పైకి చూపించి మనం కింద బార్డర్లో వేయాలి. దీనికి వచ్చేపాటికి పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి అర్థమైపోతుంది ఫాల్ వేయడానికి, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. దీనికి మంచి చెడు కూడా అర్థమైపోతుంది. అంటే మంచి చెడు అంటే రివర్స్లో ఏది ఫ్రంట్ ఏది అనేది కూడా అర్థమైపోతుంది ఇలా ఉండడం వల్ల. దీనికి అర్థమైపోయింది.
ఎందుకంటే ఇలా ఉంది. కొన్నిటికి వచ్చేపాటికి ఇంకో శారీ చూపిస్తాను. ఇంకో శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేపాటికి ప్లెయిన్ శారీ, రెండు వైపులా ఒకేలాగా ఉంది. శారీకి అసలు ఎటు వేయాలో అనేది కూడా తెలియదు. కొంచెం గెస్ చేస్తే కనుక మీరు షైనింగ్ అనేది చేంజ్ అవుతుందండి. బ్యాక్ సైడ్ వచ్చేపాటికి లైట్ షైనింగ్ అనేది ఉంటుంది, ఫ్రంట్ వైపు వచ్చేపాటికి షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్లస్ ఏమో పౌటంచ్ వచ్చేపాటికి ఇలాగా ఇలా అయితే వచ్చిందనమాట. పౌటంచ్ ఇలా వచ్చేపాటికి నేనేం చేస్తానంటే, నేను శారీస్ ఎక్కువ కట్టను కాబట్టి నాకు అంత ఐడియా ఉండదు, ఫాల్ ఎటు వేయాలి అని ఫస్ట్ చూసుకుంటాను, చెక్ చేసుకుంటాను. అదే పెద్ద బోర్డర్స్ వచ్చి డిజైన్స్ వస్తే అర్థమైపోతుంది. ఒకవేళ ఇలా చిన్నగా వస్తే కనుక నేనేం చేస్తానంటే ఇది నార్మల్గా నా భుజం మీద వేసుకొని డౌన్ ఏదైతే వస్తుందో ఒకసారి చెక్ చేసుకుంటాను. పౌటంచు ఏది భుజం మీద వేసేసుకుంటాను. వేసేసుకొని ఏది కిందకు వస్తుందో చూసుకొని అటువైపు ఫాల్ అనేది వేస్తాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
నేను ఎలా చెక్ చేసుకుంటానంటే ఫాల్ అంటే ఇప్పుడు ప్లెయిన్ శారీ వచ్చింది, ఎటువైపు వేయాలి ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. అంటే బోర్డర్స్ లేవు, ఏమీ లేవు. అప్పుడు ఎలా చెక్ చేసుకుంటానంటే నేను వచ్చేపాటికి ఇది మామూలుగా ఇలా భుజం మీద వేసేసి రివర్స్లో రివర్స్లో చెక్ చేసుకుంటాను అనమాట. చెక్ చేసేసుకొని ఓకే ఈ కింద డౌన్ నుంచి వెయ్యాలి అన్న ఒక ఆలోచన వస్తుంది అనమాట. ఇలాగ ప్లెయిన్ శారీస్ ఉండాలి ఉండి ఫాల్ ఎటు వేయాలో తెలియకపోతే కనుక జస్ట్ ఇలా వేసి చెక్ చేసుకుంటాను నేనైతే. ఈ ప్రింట్ అనేది మన వైపుకి పైకి ఉండాలి, అంటే డిజైన్ అనేది ఏదైనా కూడా పైకి ఉండాలి. మామూలుగా కింద సైడ్ అయితే మనం ఫాల్ అయితే ఇలా వేస్తాము. అది బ్లౌజెస్ అయితే రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ ఫాల్స్ అయితే వేసేసి మడత పెట్టి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నా. కరెక్ట్గా మిషన్ ఎక్కుదాం అనే టయానికి కరెంట్ అయితే పోయిందండి. ఇప్పుడు బట్టలు అయితే మడత పెట్టేస్తాను, ఎందుకంటే ఏదో ఒక పని కంప్లీట్ అవుతుంది కదా నాకు.
మేడం పడుకున్నారు, అందుకనే వాతావరణం ఇంత ప్రశాంతంగా ఉంది. లేకపోతే అమ్మ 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 అంటూనే ఉంటుంది, అందుకనే వీడియోలో కనిపించట్లా.
బట్టలు కూడా మడత పెట్టేస్తానండి. ఇప్పుడు ఎక్కడెక్కడ చదివేసాను అనుకో, కరెంట్ కూడా వచ్చేసింది. ఇంకా మిషన్ అయితే ఎక్కేస్తాను. ఎవరి అది సపరేట్ చేసేసి వాళ్ళ ర్యాక్లో పెట్టేశానంటే ఒక పని అయిపోద్ది. ఇక్కడ పెట్టానంటే మళ్ళీ అంతే, హన్వి పాప లేసిందంటే మొత్తం నాకు సదిరేస్తుంది. హన్వి పాప లెగడం అన్నీ అయిపోయినాయండి, భోజనం చేసేస్తుంది. హన్వి పాప భోజనం కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా తినేస్తానన్నమాట.
ఇప్పుడు బ్లూ శారీకి వచ్చేపాటికి బ్లౌజ్ కట్ చేసేసానండి. ఇప్పుడు జిగ్జాగ్ చేస్తున్నాను, అంచులు అయితే చూపిస్తాను చూడండి ఎలా చేయాలనేది. రెగ్యులర్గా వాడే ఫుట్ అయితే వీటికి అంత మ్యాచ్ సెట్ అవ్వదండి. జిగ్జాగ్కి వచ్చేపాటికి ఫుట్ అనేది చేంజ్ చేయాలి.
ఫుట్ ఇలా ఉంటుందండి చూడండి, ఇలా రౌండ్గా ఉంటుంది. ఆ రౌండ్లోకి క్లాత్ అనేది వెళ్ళిపోయి మనకి పీసులు అనేవి బయటికి రాకుండా నీట్గా ఈక్వల్గా ఒకే లెవెల్లో అనేది స్టిచ్ అనేది వస్తుందన్నమాట. అందుకనే ఫుట్ అనేది చేంజ్ చేసుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ అయితే ఒకసారి అలా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అనేది దాంట్లోకి ఫోల్డ్ అయితే అయిపోతుంది. వన్స్ ఫోల్డ్ అయిపోయిన తర్వాత జస్ట్ మనం అలా పట్టుకొని ప్రె ఎక్కువగా మనం క్లాత్ని లాగుతూ అయితే స్టిచ్ చేయకూడదండి, వంకర టింకర్లు వచ్చేస్తుంది. కాబట్టి నార్మల్గా అయితే స్టిచ్ వేయాలి. సెట్టింగ్స్ వచ్చేపాటికి ఎలా అంటే లెంత్ వచ్చేపాటికి నేను ఒక టూలో పెట్టుకుంటాను. అలాగే మామూలుగా జిగ్జాగ్కి సి టు బి అని ఉంటుందండి, సి టు బి అని పెట్టేసుకోవాలి. అలాగే జిగ్జాగ్కి స్టిచ్ బై స్టిచ్కి గ్యాప్ ఎంత ఉండాలి అంటే నేను వచ్చేపాటికి ఫోర్ పెట్టుకుంటున్నాను. ఇలాగా సెట్టింగ్స్ అయితే ఫిక్స్ చేసుకోవాలి జిగ్జాగ్కి వచ్చేపాటికి. వన్స్ ఫిక్స్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసినప్పుడు క్లాత్ అనేది ఆ రోల్లా ఉంది కదా, ఆ రోల్లోకి పెట్టుకుంటూ క్లాత్ని సరి చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకురావాలి. క్లాత్ని ఎక్కువగా ప్రెజర్ పెట్టి లాగుతూ అలా అయితే వేయకూడదు, నార్మల్గా వేసుకుంటా రావాలి. మీరు లాగింది లేనిది కూడా లాస్ట్లో మీకు అర్థమైపోద్ది కూడా క్లాత్ అనేది. చూపిస్తున్నాను చూడండి. మీరు క్లాత్ని సాగదీసినట్టయితే ఇక్కడ చివర్లో ఒక తోకలాగా లైట్గా బయటకైతే క్లాత్ వస్తుందండి. చూసారా, నాకైతే ఏమీ రాలేదు. మనం వన్స్ సాగతీసాము అనడానికి అదే అనమాట ఎగ్జాంపుల్. ఇప్పుడు లాస్ట్లో స్టిచ్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఫాల్ అనేది వేద్దాము. ఫాల్ వచ్చేపాటికి ఫుట్ అనేది ఇది యూస్ చేయకూడదండి, నార్మల్ రెగ్యులర్గా యూస్ చేసే ఫుట్ అయితే యూస్ చేయొచ్చు. ఇది వచ్చేపాటికి రిమూవ్ చేసేసి ఆ ఫుట్ అయితే ఫిక్స్ చేసేసాను. ఫాల్ వేసేటప్పుడు saree కి కొంత భాగం అయితే వదిలేసుకోవాలండి. అంటే మహా అయితే ఒక మనకి ఎల్బో ఉంటుంది కదా, ఎల్బో అంతవరకు అయితే వదిలేసేసుకొని అక్కడి నుంచి ఫాల్ అయితే వేయాలి. ఫాల్ వేసే ముందు ఇలా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి, ఏ పీసులు రాకుండా ఉంటుంది. ఆ చివరి శారీ అంచు ఫాల్ అంచు అనేది ఈక్వల్గా కలిసేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని నార్మల్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకురావాలి. స్టార్టింగ్ వచ్చేపాటికి రఫ్ లాగడం మర్చిపోవద్దు. ఇది వచ్చేపాటికి జిగ్జాగ్ కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోద్ది. అందుకనే స్టార్టింగ్ అయితే కొంచెం రఫ్ అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత శారీని ఫాల్ని ఈక్వల్గా పట్టుకుంటూ లాస్ట్ వరకు అయితే ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. వన్స్ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఫాల్ అనేది ఇలా ఫోల్డ్ అయితే చేయండి. చేసిన తర్వాత లాస్ట్లో ఎండ్ చేసేయండి, మళ్ళీ ఇలాగా అనేది రావద్దు. లాస్ట్లోనే రఫ్ లాగేసేసి ఎండ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఫాల్ ఎటు నుంచి వేసుకొచ్చారో మళ్ళీ బిగినింగ్ నుంచే మళ్ళీ ఫాల్ వేసుకురావాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఫాల్ అనేది ఇలా రివర్స్ చేసేసి శారీ అంతా నలిపేసేసి శారీ అంతా నలిగిపోద్ది అలా చేస్తే. అలాగే మీకు కూడా అంత కంఫర్టబుల్గా అనిపించదు ఫాల్ వేయడానికి. చాలామంది ఇలా వేసేస్తారనమాట, అలా అస్సలు వేయకూడదు. ఫాల్ అనేది అక్కడితో ఎండ్ చేసేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తా చూడండి. స్టార్టింగ్ ఇప్పుడు ఎలాగైతే వేసుకొచ్చామో అటువైపు కూడా నుంచి మళ్ళీ వేసుకురావాలి ఫాల్ అనేది. ఇలా వేస్తే మీకు ఈజీగా ఉంటుంది, టైం టేకెన్ కూడా చాలా తక్కువ అండి, టైం కూడా అంత ఎక్కువ తీసుకోదు, శారీ కూడా నలిగిపోవడం ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు నీడిల్ అనేది దించి ఫుట్ అనేది పైకెత్తేసిన తర్వాత మీకు అక్కడే క్లాత్ అనేది ఎటు కదలకుండా ఉంటుంది. దాని తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక స్టిచ్ వేసినప్పుడు ఫాలు శారీ అనేది ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీరు ఎక్కడైనా చిన్న మిస్టేక్, I mean ఎక్కడైనా ఒక ఫోల్డింగ్ అనేది అయ్యిందా ఇంకా శారీ మొత్తం మనకి ఫాల్తో ఈక్వల్గా రాదండి. అలా వచ్చిందంటే మళ్ళీ ఫాల్ మొత్తం ఓపెన్ చేసేసి మళ్ళీ స్టిచ్ అనేది వేయాలన్నమాట. ఎందుకంటే ఒక్క చోట ఏదైనా ఫోల్డింగ్ జరిగిందంటే ఫాల్ మొత్తం లూ అంటే శారీకి ఫాల్కి ఈక్వల్గా అవ్వకుండా లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు సరి చేసుకుంటూ వేయండి. లాస్ట్లో వచ్చిన తర్వాత ఇలాగ నీడిల్ అనేది కిందకు దింపేసి ఫుట్ అని పైకెత్తి లాస్ట్లో ఒక స్టిచ్ అయితే ఇలా వేసేసుకోవాలి. లాస్ట్లో రఫ్ లాగడం అయితే మర్చిపోవద్దండి. వన్స్ రఫ్ లాగామంటేనే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది స్టిచ్ అనేది. ఒకసారి ఎలా వచ్చింది స్టిచ్, ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. జిగ్గా జిగ్జాగ్ అనేపాటికి అలా వస్తుంది. బ్లూ శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత గ్లీ గ్రీన్ శారీ కూడా సేమ్ అదే విధంగా ఫాల్ అయితే వేసేస్తున్నాను. ఈ ఫాల్ అయిపోయిన తర్వాత కూడా బ్లౌజెస్ ఉంటే అవి కూడా ఒకటి కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఒక మోడల్ బ్లౌజ్ ఉంది, అదైతే జాయింట్ చేసేసి వదిలేసాను. ఎందుకంటే పని అవ్వలేదు అని చెప్పేసి అదైతే జాయింట్ చేసి వదిలేసా. అన్వికి ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి ఫ్రూట్ అయితే ఇస్తాను కదా, తనైతే ఇది చూసిందండి. ఇంకా ప్రొమోగ్రానైట్ అయితే ఇవ్వమని గోల్ చేసింది. ఇంకా దానిమ్మ అయితే వలిచేసేసి ఇచ్చేసాను. తనకైతే అవి తింటూ ఉంది. తింటూ ఇంకా గిన్నెలు గరిట్లు అన్నీ తీసి బయట అయితే వేసేసింది వన్ బై వన్. ఇంకా నేను తిట్టానని చెప్పి మళ్ళీ అవన్నీ లోపల పెట్టి ఒక్క మిక్సీ జార్ మాత్రమే ఉంచుకుంది. ఇంకా అది ఉంచుకొని ఆడుతూ ఉంది. చూసారా, పెన్ ఎక్కడ దొరికిందో దొరికింది, కానీ నేను వచ్చేపాటికి కిచెన్లో ఉన్న తన బెడ్రూమ్లో ఉండి మొత్తం అలా చేసేసింది. ఇందాక చెప్పాను కదా బాదం పప్పు అన్వి కోసం నానబెట్టానని, అదైతే పీల్ అయితే తీసేస్తున్నానండి. వన్స్ ఇది తీసేసిన తర్వాత ఆల్రెడీ షార్ట్ ఆల్రెడీ బాదం పౌడర్ ఎలా చేస్తాను అనేది మన షార్ట్లో అప్లోడ్ చేశాను, వీడియోస్లో షార్ట్స్లో ఉంటుంది చూడండి. నేను వచ్చేపాటికి పాలల్లో అయితే మిక్స్ చేస్తానండి. బాదం పప్పుని ఇలా ఒలిచేసేసి ఆరబెట్టేస్తాను. అలాగే జీడిపప్పు కూడా సేమ్ అదే విధంగా తీసుకుంటా, బెల్లం కూడా వేస్తాను. అలాగే దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి వేస్తానండి. వేసేసి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటా, బయట ఉంటే ఫంగస్ వచ్చేస్తుంది. మొత్తానికి పీల్ అయితే తీసేసి ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశానండి. ఇది వచ్చేపాటికి పౌడర్ రేపు చేస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది. ఇంకా తనైతే వచ్చేసారు. తనకు వచ్చేపాటికి నైట్ టిఫిన్ అయితే చేస్తారు డిన్నర్లోకి. ఇంకా తనకైతే టిఫిన్కి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. మా ఎప్పుడు త్రీ డేస్ నుంచి అడుగుతున్నారు, పండు మిరగే పచ్చడి ఇంట్లో ఉంది అదేసే పెట్టేస్తున్నా సరే అని చెప్పి ఈరోజు టమాటా పచ్చడి అయితే చేశాను. మాకు మార్నింగ్ చేసుకున్న తోటకూర పప్పు అయితే ఉందండి. మేము దాంతో రైస్ అయితే తినేసాము. వన్స్ అయిపోయిన తర్వాత టిఫిన్లు డస్ట్బిన్ అయితే బయట పెట్టేశాను. అన్వికి పాలు కూడా తీసేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే నేను చెప్పాను కదా ఆల్రెడీ ఛానల్ నేమ్ మారుద్దామని మారుద్దాం అనుకుంటున్నానని, అది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నాకు అదొక ఆలోచనలాగా అయిపోయిందనమాట త్రీ డేస్ నుంచి, ఏది పెట్టాలి ఏంటి అనేది. మీ ఒపీనియన్ కూడా నాకు కావాలి ప్లీజ్.